హాయ్ అండి, welcome to Rama Buddharapu channel. ఇదేంటంటే మా ఇంటికి మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు చిన్న వీడియో తీసాను అనమాట. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం. అది రెండు కలిపేసాను దీంట్లోనే. సారీ, కొంచెం ఇది వచ్చింది మధ్యలో, అందుకు. సరే, ఇదిగో ఈ గదిలో ఏసీలో ఉన్నారన్నమాట వీళ్ళందరూ. అందుకే చాలా చీకటిగా ఉంది. లైట్ వీళ్ళ మొహాల మీద పడలేదు, లైటింగ్ ఉన్నా అక్కడ పడలేదు. తర్వాత కాసేపు కూర్చుని పిచ్చబట్టి అలా మాట్లాడుకుని సాయంత్రం అలా హోటల్లో తినేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారనమాట. అదే ఇది కలిసినప్పుడు సందడిగా ఉంటుంది, అందరూ వస్తే సందడిగా ఉంటుంది. మేము ఎవరింటికి వెళ్ళినా కూడా సందడిగా ఉంటుంది. ఎందుకంటే అందరం కలిస్తే ఒక సందడి అనమాట. అలా సరదా సరదాగా హ్యాపీగా గడిపేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. మా ఆడపడుచు మనవడు అనమాట వీడు. చూడండి, వీడు చాలా సందడి. వీడు అబ్బిగాడి తర్వాత వీడు నెక్స్ట్ చిన్నవాడు అనమాట మా ఇంట్లో. ఇప్పుడు వీడు చిన్నవాడు, వీడితోనే ఆడుతున్నాం. ఇంకా వీడిని చూసి, అబ్బిగాడిని చూసి ఆదరించినట్టే వీడిని కూడా చూసి ఆదరించండి. వీడి వీడియో అంతా చాలా బాగుంటుంది. ముందు ఉంది, అది కూడా తీశాను. వాడి నవ్వు, వాడి ఆట అదంతా తీశాను. అది కూడా చూసి ఆనందించండి. సాయిరామ్ హోటల్ అనమాట ఇది. మా అమ్మగారు కూడా ఉన్నారు. ఆ మూల రైట్ సారీ ఆవిడ మా అమ్మగారు. అప్పుడు మా అమ్మగారితో కలిపి అప్పుడు వెళ్ళాము. ఇది మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు తీసింది అనమాట ఇది. పిల్లలందరూ ఇక్కడికి వచ్చినారు, మేము అందరం ఈ పక్కన కూర్చున్నాం. నాలుగు అందరం వెళ్ళి తినేసి సాయంత్రం టిఫిన్లు తినేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకున్నాం అనమాట. మా మామయ్య గారి ఇంటి దగ్గర పడుకున్నాం అనమాట. అప్పుడు పడుకుని మళ్ళీ పొద్దున్న లేచి మా మూడో ఆడపడుచు ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్ల మనవడే వాడితో ఆడుకుని కాసేపు మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేసి దాని దగ్గర ఇంటికి వచ్చేసాం. మళ్ళీ వైజాగ్ వచ్చేసాం. అదే అనమాట ఈ వీడియో. చూసి ఆనందించండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఇదేంటంటే మా పిన్ని గారు పోయారండి. ఆవిడది అవయవ దానం చేశారు, కళ్ళు దానం చేశారు. ఎప్పుడైనా మనం కళ్ళు దానం, ఏదైనా అవయవం దానం చేయాలి అంటే చాలా ఇది అనుకుంటాము, చాలా భయపడతాం కూడాను. భయపడడానికి ఏమీ లేదండి. అవయవ దానాలన్నీ అందరూ ఈజీగా చేయొచ్చు. కళ్ళు మా ముందే తీసి బ్లాక్ వైట్ పొర, బ్లాక్ కింద ఉండే వైట్దే తీస్తారండి. చాలా ఈజీగా తీశారు. మనం ఎలా కళ్ళు పీకేస్తారు అది అది ఇది అనుకుంటాం, కానీ అవయవదానం చేయండి అందరూను, చాలా మంచిది. ఇంకొకరికి మనం మరో ఇది ఇచ్చినట్టే. చాలా మాకు మాత్రం చాలా ఇది అయింది, మాకు బాగా తెలిసిందనమాట. మేము అప్పటిదాకా మేము మాత్రం అలాగే అనుకున్నాము, మాకు తెలియదు కాబట్టి. అందుకే ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చని నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. అవయవదానం చేయండి అందరూను, చాలా మంచిది, మీ వాళ్ళకి మంచిది, మన అవతల వాళ్ళకి మంచిది కదా, మన వాళ్ళు బతుకున్నట్టే ఉంటుందన్నమాట. అది మా పిన్ని గారి అదృష్టము, వాళ్ళ పిల్లల అదృష్టం వల్ల ఇది అనుకోకుండా ఆవిడ ఏ కాగితం మీద సంతకం పెట్టకుండా అనుకోకుండా అలా జరిగింది, వాళ్ళు ఇవ్వగలిగారు. అదనమాట సంగతి. ఎప్పుడైనా అవయవదానం చేయొచ్చండి, మీరు భయపడకుండా అవయవదానాలు ఎవరైనా ఈజీగా ఇవ్వచ్చు. మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. చాలా ఈజీగా తీశారు. అదే వీడియోని మీకు చూపిస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో తీశాను కానీ అంతా పెట్టలేదు, చిన్న క్లిప్పింగ్, ఈ క్లిప్పింగ్ మాత్రమే పెట్టాను. చాలా ఈజీగా తీసేశారండి, మా కళ్ళ ముందే తీశారు. చాలా ఈజీగా, మాకు భయం కూడా అనిపించలేదు. మనిషి అలా చూస్తూనే ఉన్నాం మేము, చూస్తూనే ఉండగానే తీశారు, అంత ఈజీగా తీశారనమాట. ఎప్పుడైనా అవయవదానం చేయండి, మీరు నుండి నీరోళ్ళు బ్రతుకున్నట్టే లెక్క. ఓకే.